వార్తలకు తిరిగి స్వాగతం. మహాకుంభమేళాను పురస్కరించుకుని ప్రయాగరాజ్ త్రివేణి సంగమానికి రెండవ రోజు భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తారు. మకర సంక్రాంతి పుణ్యతిథి సందర్భంగా మంగళవారం లక్షలాది భక్తులు పుణ్య స్నానాలు ఆచరించారు. తొలి రోజు 1,65 లక్షల మంది పుణ్య స్నానాలు చేయగా నేడు అఖాడాలు అమృత స్నాన్ ఆచరించారు. త్రివేణి సంగమంలో అమృత స్నానాలను ఆచరించిన భక్తులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
महाकुंभ है, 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 महाकुंभ है। कण कण शिव शिव शंभु शंभु है, महाकुंभ है, महाकुंभ है, महाकुंभ है, महाकुंभ है।
ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళా రెండవ రోజు వైభవంగా సాగుతోంది. లక్షలాదిగా వస్తున్న భక్తులతో గంగా, యమున, సరస్వతీ నదుల సంగమ ప్రాంతం జనసంద్రంలా మారిపోయింది. దేశ విదేశాల నుంచి భక్తులు, సాధువులు తరలి వస్తున్నారు. మకర సంక్రాంతి పర్వదినం సందర్భంగా అఖాడాలు అమృత స్నానం చేశారు. వేకువజామున 3 గంటలకు బ్రహ్మముహూర్తంలో అమృత స్నానాలు ప్రారంభమయ్యాయి. శ్రీ పంచాయతీ అఖాడా మహానిర్వాణి, శ్రీ శంభు పంచాయతీ అటల్ అఖాడా, నిరంజని అఖాడా, ఆనంద్ అఖాడా మకర సంక్రాంతి వేళ తొలి అమృత స్నాన్ ఆచరించారు. దీంతో 10,000 ఎకరాల కుంభనగర్ ఇసుకేస్తే రాలనంతగా భక్తులతో నిండిపోయింది. స్నాన్ ఘాట్లన్నీ కిక్కిరిసిపోయాయి. రెండో రోజు 2 కోట్ల మందికి పైగా భక్తులు పుణ్య స్నానాలు చేసినట్లు అధికారులు ప్రకటించారు. అమృత స్నానంలో వివిధ వర్గాలకు చెందిన 13 అఖాడాలు పాల్గొంటున్నాయి. అఖాడాలో ఎవరెప్పుడు పుణ్య స్నానాలు చేయాలో వరుస క్రమంలో మహాకుంభ మేళా నిర్వహణ యంత్రాంగం ఉత్తర్వులు జారీ చేసినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. మకర సంక్రాంతి, వసంత పంచమి రోజున సనాతన ధర్మానికి చెందిన 13 అఖాడాలు అమృత స్నానం చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నట్లు ప్రభుత్వం పేర్కొంది. ఈ నేపథ్యంలో అఖాడాలు తమ బృందాలతో ర్యాలీగా తరలివచ్చారు. భక్తులకు వేరుగా, అఖాడాలకు వేరుగా స్నాన్ ఘాట్లను మహాకుంభమేళా అధికారులు ఏర్పాటు చేశారు. సాధారణంగా 12 ఏళ్లకోసారి మహాకుంభమేళా జరుగుతుంది. కానీ గ్రహాల సంచారం ఆధారంగా గణిస్తే ప్రస్తుత కుంభమేళా 144 ఏళ్లకోసారి వచ్చే అరుదైన ముహూర్తంలో జరుగుతున్నట్లు సాధువులు చెబుతున్నారు. పుష్య పౌర్ణమి సందర్భంగా సోమవారం ప్రధాన స్నానం ఆచరించగా మకర సంక్రాంతి రోజు చేసేది అమృత స్నానమన్నారు. ఈ నేపథ్యంలో పెద్ద సంఖ్యలో భక్తులు, సాధువులు, ప్రజలు ప్రయాగరాజులో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. తమ పాపాలన్నీ సమసిపోతాయనే విశ్వాసంతో భక్తులు, సాధువులు తరలివచ్చి స్నానాలు చేస్తున్నారు. మంగళవారం 2 కోట్ల మందికి పైగా భక్తులు అమృత స్నానాలు ఆచరించినట్లు మహాకుంభమేళా అధికారులు ప్రకటించారు. అమృత స్నానం చాలా శాంతియుతంగా జరిగిందని ఉత్తరప్రదేశ్ డీజీపీ ప్రశాంత్ కుమార్ తెలిపారు. తమ అధికారులు, జవాన్లు పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తున్నట్లు చెప్పారు. ఈసారి భద్రత కోసం సీసీటీవీలు, డ్రోన్లు, అండర్ వాటర్ డ్రోన్లు ఉపయోగిస్తున్నామని వెల్లడించారు.
కుంభమేళాకు వస్తున్న భక్తులు సాధువులకు స్వాగతం పలికిన ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఇది భారతదేశానికి శాశ్వతమైన సంస్కృతిగా అభివర్ణించారు. విశ్వాసానికి సజీవ రూపమంటూ ఎక్స్లో పేర్కొన్నారు. మకర సంక్రాంతి శుభ సందర్భంగా ప్రయాగరాజ్ త్రివేణి సంగమంలో మొదటి అమృత స్నానం చేయడం ద్వారా పుణ్యఫలం సంపాదించుకున్న భక్తులకు అభినందనలు తెలిపారు. తొలి రోజు 1,75 లక్షల మంది పుణ్య స్నానాలు ఆచరించినట్లు పేర్కొన్నారు. తొలి 2 రోజులు పుణ్యతిథుల కారణంగా మహాకుంభమేళాకు భక్తులు పెద్ద ఎత్తున తరలిరాగా రేపటి నుంచి కొంతమేర భక్తుల తాకిడి తగ్గే అవకాశం ఉందని చెబుతున్నారు. Bureau report, Doordarshan news.